హలో అండి అందరికీ, నేను మీ రూప. ఈరోజు వీడియోలో గణపతి విగ్రహం కలలో కనిపిస్తే శుభదాయకమా లేదా స్వప్నశాస్త్రంలో అసలు అర్థం ఏమిటి అనే విషయం గురించి అయితే తెలుసుకుందామండి. త్వరలోనే వినాయక చవితి వస్తుంది కదా. వినాయక చవితి రోజుల్లో విఘ్నేశ్వరుడు మనకు కలలో కనిపిస్తే విశేషమైన ఫలితాలు ఉన్నాయండి. అలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియో చివరి వరకు చూడండి. అలాగే మొదటిగా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు నేను మీకు తెలియచేస్తూ ఉంటాను. మీకు వినాయకుడు అంటే ఇష్టం ఉంటే కనుక ఓం గణపతియే నమః అని కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. గణేశుడు జ్ఞానానికి ప్రతీక. చవితి రోజు నుంచి చతుర్థి వరకు పది రోజుల పాటు ఉత్సవాలను జరుపుకుంటారు. అయితే ఈ పది రోజుల్లో వినాయకుడు కలలో కనిపిస్తే అది చాలా మంచిదని భావిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం వినాయకుడు కలలో కనిపిస్తే ఇంట్లో సంపదలు కురుస్తాయట. అయితే ఏ రకమైన వినాయకుడు కలలో కనిపిస్తే ఏ విధమైన ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. వినాయక చవితి పండుగ హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఒకటి. అయితే హిందూ క్యాలెండర్ ప్రకారం గణపతి జన్మదినం రోజుని వినాయక చవితిగా భద్రమాసం శుక్ల చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది వినాయక చవితి పండుగను సెప్టెంబర్ ఏడవ తేదీన జరుపుకోనున్నారు. ఈ రోజున శివపార్వతుల తనయుడు గణేశుడు భూలోకానికి వస్తాడని విశ్వాసం. శాస్త్రోక్తంగా పూజిస్తారు. గణేశుడు జ్ఞానానికి ప్రతీక. చవితి రోజు నుంచి అనంత చతుర్థి వరకు అంటే పది రోజుల పాటు ఉత్సవాలను జరుపుకుంటారు. ఈ పది రోజుల్లో వినాయకుడు కలలో కనిపిస్తే అది చాలా మంచిదని భావిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం వినాయకుడు కలలో కనిపిస్తే ఇంట్లో సంపదలు కురుస్తాయట. అయితే ఏ రకమైన వినాయకుడు కలలో కనిపిస్తే ఏ విధమైన ఫలితం ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కలలో వినాయకుడి విగ్రహం కనిపించడం వల్ల కలిగే ఫలితాలు.
కలలో వినాయకుడి విగ్రహం కనిపించడం చాలా శుభప్రదం, అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ఈ కల వినాయకుడు కనిపిస్తే త్వరలో భక్తుని ఇంటిలో లేదా ప్రియమైన వ్యక్తి వివాహం లేదా ఒక శుభ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కలలో ఎలుకపై స్వారీ చేస్తున్న వినాయకుడు కనిపిస్తే, కలలో ఎలుక స్వారీ చేస్తున్న గజానుడు గణేశుడు కనిపిస్తే అది సంపదకు సూచికగా పరిగణించబడుతుంది. త్వరలో ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, డబ్బు ప్రవహిస్తుందని అర్థం. ఆనందం, శాంతి నెలకొంటుంది. ఆ వ్యక్తులు ధనవంతులు కావడానికి సంకేతంగా వినాయక దర్శనం అని స్వప్నశాస్త్రంలో పేర్కొంది. అయితే బ్రహ్మముహూర్తంలో గణేశుడు కల కలలో కనిపిస్తే, తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో గణేశుడు కలలో కనిపిస్తే ఈ కలకు అర్థం లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. ఆ ఇంట్లో లక్ష్మీదేవి కరుణతో సంపద ఆ ఇంటిని ముంచెత్తుతుందట. వినాయకుని ఆశీస్సులతో ఆకస్మిక ధనం లభిస్తుందట. అంతేకాకుండా కెరియర్లో ప్రమోషన్ అవకాశాలు పెరగచ్చట, లేదా మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయట. కలలో వినాయకుడిని పూజించడం గురించి తెలుసుకుందాము. కలలో గణేశుడిని పూజిస్తున్నట్టు కనిపిస్తే ఈ కల చాలా శుభప్రదం. అంటే కోరికలన్నీ త్వరలో నెరవేరబోతున్నాయని అర్థమట. గణేశుని ఆశీస్సులతో జీవితంలోని అన్ని దుఃఖాలు, సమస్యలు తొలగిపోయి వినాయకుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవిస్తారట. నాకు తెలిసింది నేను చెప్పానండి. ఈ వీడియోలో ఏవైనా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.